బట్ ఎలక్షన్ కమిషన్ మీద ఏ అలిగేషన్ వచ్చినా దాన్ని నివృత్తి చేయాల్సిన బాధ్యత ఎలక్షన్ కమిషన్. ఎప్పుడైతే వాళ్ళు ఎస్కేప్ అవుతున్నారో ఆరోపణలు బలం చేకూరుస్తున్నాయి. అక్కడే
వైసీపీ అరిచి గీ పెడుతున్నా కూడా రాహుల్ గాంధీ ఏపీ విషయాన్ని ఎందుకు తీసుకోవట్లేదంటారు?
ఇక్కడ ఏపీ విషయాన్ని తీసుకోకపోవడంలో కాంగ్రెస్ చెప్తున్న మాట, మేము ఒక నియోజకవర్గాన్ని ఎంపిక చేసుకున్నాము, స్టడీ చేసిన దాన్ని చెప్పాము, ఆంధ్రప్రదేశ్ గురించి మాకు ప్రత్యేకంగా స్టడీ చేయలేదు అంటారు. అది కుదరదు. ఆంధ్రప్రదేశ్లో మొత్తం వైసీపీ లాగా స్టడీ చేయమని నేను అన్నాను. బట్ ఒక దేశవ్యాప్త సమస్యలు లేవనెత్తినప్పుడు జాతీయ నాయకుడిగా ఉన్న వ్యక్తి ఖచ్చితంగా దేశవ్యాప్తంగా జరుగుతున్న పరిణామాల్ని ఎస్టాబ్లిష్ చేయాలి, అడ్రస్ చేయాలి. ఇప్పుడు ఉదాహరణకు మీకు హర్యానాలో కాంగ్రెస్ గెలిచి ఓడిపోయింది, బీజేపీ గెలిచింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్స్ వేదికగా స్పందించాడు కదా, ఇంత హర్యానా చుట్టూ ఇంత రైతులు పోరాడిన తర్వాత ఎట్లా గెలుస్తారనేది ఆందోళన, అనుమానం కలిగిస్తుంది. ఈవీ మొత్తం మీద వ్యవహారాలపైన విచార నమ్మకం కోల్పోతుంది కాబట్టి బ్యాలెట్ పేపర్ కావాలన్నాడు. అక్కడ ఎవరు కాంగ్రెస్ ఓడిపోయింది, బీజేపీ గెలిచింది. పైపెచ్చు బీజేపీతో జగన్ బాగుంటాడని విమర్శ మీరే చేస్తున్నారు కదా కాంగ్రెస్ వాళ్ళు. కానీ బీజేపీ గెలిచి కాంగ్రెస్ ఓడిపోతే ఒక రకంగా అది కాంగ్రెస్ సపోర్ట్ చేసినట్టే కదా. మహారాష్ట్రలో కూడా ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చినప్పుడు ఆయన ఇదే విధంగా స్పందించాడు. అంటే ఒక ప్రాంతీయ పార్టీ నాయకుడు ఇతర రాష్ట్రాల్లో స్పందించినప్పుడు ఒక జాతీయ పార్టీ నాయకుడు ఇక్కడ స్పందించాలి కదా. పైపెచ్చు జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా హర్యానా వాటిలో స్పందించినప్పుడు thanks గారు చెప్పలేదు. చెప్పకపోగా ఆంధ్రప్రదేశ్లో షర్మిల గారు ఓడిపోయింది కాకుండా మళ్ళీ, అంటే హర్యానా గురించి కాదు, ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయింది కాకుండా మళ్ళీ ఈవీ ఈవీఎం మిషన్ మీద పోతారా అని కూడా మాట్లాడారు. అంటే ఇట్లా మాట్లాడడాన్ని దీని అన్నింటి దృష్టిలో పెట్టుకొని బహుశా జగన్మోహన్ రెడ్డి గారు, చంద్రబాబు నాయుడు గారు, రేవంత్ రెడ్డి, వైఆర్ రేవంత్ రెడ్డి ద్వారా హాట్ లైన్ మెయింటైన్ చేస్తున్నాడు అని విమర్శ ఆయన చేస్తున్నాడు. సేమ్ టైం ఆంధ్రప్రదేశ్లోని దేశంలోని చాలా రాష్ట్రాల్లో ఓట్లు అంటే ఓటింగ్ సమయం మూసిపోయే సమయానికి ఆ తర్వాత అందుబాటులో ఉన్న వాళ్ళకి ఓటు ఇవ్వడానికి పన్నెండు పాయింట్ ఐదు శాతం ఉంది ఆంధ్రప్రదేశ్లో వ్యత్యాసం. ఒరిస్సాలో కూడా దాదాపు టెన్ పర్సెంట్ ఎయిట్ పర్సెంట్ ఉందని తేల్చారు కొన్ని సంస్థలు. ఇంత ఎందుకు వస్తూ ఉంది అనేది ఒక విమర్శలు మొదటి నుంచి వస్తున్నాయి. రెండోది, ఇప్పుడు ఓటింగ్లో జరుగుతున్న పరిణామాల్లో ఎలక్ట్రానిక్ మిషన్ పైన అనుమానాలు వ్యక్తం చేసినప్పుడు దాన్ని ఛాలెంజ్గా ఎలక్షన్ కమిషన్ తీసుకొని నిరూపించాలి. మన సెల్ ఫోన్ కూడా ఛార్జింగ్ పెట్టుకున్న తర్వాత మనం మనం లైవ్ అయిపోయిన తర్వాత ఛార్జింగ్ తగ్గాలి.
అవును.
ఇక్కడ రివర్స్లో తొంభై ఎనిమిది శాతం పెరిగిపోయింది ఆ ఎలక్ట్రానిక్. పైపించి మనకు ఆంధ్రప్రదేశ్లో మూడు వారాల పాటు గ్యాప్ ఉన్నింది ఎలక్షన్ కౌంటింగ్కి. తొంభై ఎనిమిది శాతం ఉండడం ఏంటి, అంత నిండుగా ఉండడం ఏంటి అనేది ఒక ఆరోపణ ఆయన చేశాడు. ఇంకా బాలినేని శ్రీనివాసరెడ్డి ఇప్పుడు జనసేనలో చేరిన కాబట్టి ఆయన వదిలేశాడు ఆ సబ్జెక్ట్ని. అంటే ఆయన ఏం ఏం కోరాడు అంటే ఒక మూడు బూతులకి డబ్బులు కట్టాడు, మూడు బూతులకు ఐదు బూతులకు నాకు క్రాస్ చెకింగ్ కావాలని. ఇక్కడ సమస్య ఏం వస్తా ఉందంటే ప్రజాప్రాతినిధ్య చట్టం ప్రకారం దాదాపు నలభై రోజుల పాటు మనకు ఈ ఓటింగ్ అయింది నిక్షిప్తో పెట్టుకోవాలి, నిల్వ పెట్టుకోవాలి ఒక రకంగా. కానీ దానికి భిన్నంగా ట్వంటీ డేస్లోనే వీళ్ళు దాన్ని అరేంజ్ చేసేసారు. మనకు ఓటు కన్ఫర్మ్ చేసుకునేది ఈవీ ప్యాడ్ చూసే కదా, పది సెకండ్లు మనకి ఈవీ ప్యాడ్ కనపడుతుంది.
అవును.
ఎలక్ట్రానిక్ మిషన్లో ఏం ఓటు వేసామని ఇది ఏ పార్టీకి వేస్తాం. ఇప్పుడు దాన్ని అరేంజ్ ఎందుకు చేయాలి? ఇరవై రోజుల్లోనే, నలభై రోజులు ఉండాల్సిన దాన్ని ఇరవై రోజులు ఎందుకు సమాచారాన్ని అరేంజ్ చేసినారు? జీవో ఇచ్చాడు ఆంధ్రప్రదేశ్, ఎక్కడ అయ్యలేదు. రెండోది, ఆంధ్రప్రదేశ్లో ఫామ్ ట్వంటీ అంటే బూతుల వారీగా ఎంత ఓట్లు వచ్చాయి, ఏ బూత్లో ఏ పార్టీ కోటు వచ్చాయి అనేది దేశవ్యాప్తంగా రెండు రోజులు మూడు రోజులు పెట్టేస్తే, ఎక్సెప్ట్ ఆంధ్రప్రదేశ్లో నూట ఆరు రోజుల తర్వాత పెట్టారు. ఇంత టైం ఎందుకు తీసుకుంది? ఇది అనుమానాలు వస్తాయి. ఈ ఎందుకు వచ్చింది దీనికంటే ధర్మవరం ఎమ్మెల్యే ఒక ఛాలెంజ్ చేశాడు కేతిరెడ్డి. ఇప్పుడు ఆయన ఆయన ఆరోపణ ఏంటంటే కనీసం నా ఏజెంట్ కూడా నాకు ఓటేయరా అని. ఒక పోలింగ్ బూత్లో ఆయనకు సున్నా వచ్చింది, ఇంకో పోలింగ్ బూత్లో ఒకటి వచ్చింది. ఇప్పుడు ఒక వైసీపీకి ఒక జనరల్ ఏజెంట్ ఉంటాడు, రిలీవ్ ఏజెంట్ ఉంటాడు, ఎంపీకి ఉంటాడు, ఎంపీ ఎంపీ ఎమ్మెల్యేకి ఉంటాడు. కనీసం నలుగురన్నా వేయాలి కదా ఓట్లు. ఏజెంట్ కూడా వేయలే అంత బలహీనత ఏ పార్టీకి ఉండదు. కాబట్టి ఈ నాలుగు ఓట్లు రావాల్సిన ఒక ఓటు రావడం ఏంది కనీసం. రెండోది, అదే పోలింగ్ బూత్లో వైసీపీకి ఒక ఓటు వస్తుంది, కాంగ్రెస్కి నాలుగు వందల అరవై ఓట్లు వస్తాయి. అసలు కాంగ్రెస్కి నాలుగు వందల అరవై ఓట్లు రావడం ఏంది? మళ్ళీ అది ఎమ్మెల్యేకి వచ్చేసరికి ఉల్టా వస్తుంది. ఇట్లాంటివి కొన్ని జరిగినప్పుడు నేచురల్గా ఎలక్షన్ కమిషన్ ఆన్సర్ చేయాలి.